Legacy Telugu Stories పిల్లల నీతికథలు. కపట స్నేహం. ఒకానొక చిట్టడవిలో జంతువులన్నీ ఎంతో స్నేహంగా ఉండేవి. అందులో ఒక నక్క, కొంగ కూడా ఉన్నాయి. వీటి రెండింటి మధ్య స్నేహం బాగా కుదిరింది. ఒకరోజు మా ఇంటికి రా కొంగ బావా అని పిలిచింది నక్క. సరే అని కొంగ ఒకరోజు నక్క బావ ఇంటికి వచ్చింది. కొంగ బావకు ఎంతో మర్యాదలు చేసి భోజనానికి కాళ్ళు చేతులు కడుక్కోమంది నక్క. లోపలకు వచ్చిన కొంగకు పెద్ద పళ్ళెం నిండా వేడివేడిగా ఉన్న పాయసం వడ్డించింది నక్క. వేడివేడిగా ఉన్న పాయసాన్ని ముక్కుతో ఎంత పొడిచినా తినడానికి వీలు కాలేదు. దాంతో కొంగకు నక్క బావ అతి తెలివి అర్థమైంది. అప్పుడు ఏమీ మాట్లాడకుండా ఎంతో ప్రేమగా నక్కను ఇంటికి రమ్మనింది కొంగ. సరే అని కొంగ ఇంటికి వచ్చింది నక్క. బావకు సకల మర్యాదలు చేసి కాళ్ళు కడుక్కోమని చెప్పింది కొంగ. పెద్ద పీట వేసి నక్క బావ ముందు పెద్ద కూజాను ఉంచింది. బావా, నీకు ఎంతో ఇష్టమైన చేపల కూర చేశాను, తిను బావా అంది నక్కతో కొంగ. ఎత్తుగా సన్నటి మూతిలో ఉన్న కూజాను చూసి దాంట్లో ఉన్న చేపల పులుసు ఎలా తినాలో తెలియక ఊరుకుంది నక్క. కొంగ మాత్రం ఒక్కో చేపను ముక్కుతో తీసుకుని చకచకా తినేసింది. కొంగను భోజనానికి పిలిచి తాను చేసిన అమర్యాద అప్పుడు నక్కకు గుర్తుకు వచ్చింది. ఇక నుంచి ఎవరితోనూ కపట స్నేహం చేయకూడదని నిర్ణయించుకుంది.